హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
కోలీవుడ్ దిగ్గజాలు Kamal Haasan, రజనీకాంత్ కాంబోలో సినిమాపై అధికారిక ప్రకటన వెలువడింది. Kamal Haasan నిర్మాణంలో రజనీకాంత్ నూట డెబ్బై మూడో చిత్రాన్ని సుందర్ సి దర్శకత్వంలో Rajkaml Films International నిర్మిస్తోంది. రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతికి విడుదల కానున్న ఈ వార్త అభిమానుల్లో ఉత్సాహాన్ని నింపింది. కోలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోలుగా కొనసాగుతున్న రజనీకాంత్, Kamal Haasan ప్రస్తుతం కెరియర్ పట్ల పూర్తిస్థాయిలో ఫోకస్ పెట్టి వరుస సినిమాల ద్వారా ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. ఇటీవల రజనీకాంత్ కూలీ సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. అయితే ఈ సినిమా అనుకున్న స్థాయిలో సక్సెస్ అందుకోలేకపోయిన పరవాలేదు అనిపించుకుంది. ఇక Kamal Haasan చివరిగా తగ్ లైఫ్ సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమా పూర్తి నిరాశపరిచిన సంగతి తెలిసిందే. లెజెండరీ డైరెక్టర్ మణిరత్నం దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కడంతో ఎన్నో అంచనాలు ఏర్పడ్డాయి. కానీ అంచనాలను చేరుకోవడంలో పూర్తిగా విఫలమైంది. ఇదిలా ఉండగా గత కొద్ది రోజులుగా Kamal Haasan రజనీకాంత్ కాంబినేషన్లో సినిమా రాబోతోంది అంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు హల్చల్ చేశాయి. అయితే తాజాగా ఈ సినిమాకు సంబంధించి అధికారిక ప్రకటన వెలువడింది. Kamal Haasan నిర్మాతగా కూడా కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే Kamal Haasan Raj Kamal films international బ్యానర్లో రజనీకాంత్ నూట డెబ్బై మూడో చిత్రానికి నిర్మాతగా వ్యవహరించబోతున్నారు. ఈ సినిమాకు డైరెక్టర్ సుందర్ సి దర్శకత్వం వహించబోతున్నారు. Kamal Haasan తన నిర్మాణ సంస్థను ప్రారంభించి నలభై నాలుగు ఏళ్లు పూర్తి కావడంతో ఈ సినిమాని నిర్మించబోతున్నారని, ఇలా రజనీకాంత్ నూట డెబ్బై మూడో సినిమాని నిర్మించడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. ఈ సినిమా ద్వారా ఐదు దశాబ్దాల మా స్నేహ బంధాన్ని సెలబ్రేట్ చేసుకోబోతున్నామని, ఇది ప్రస్తుత జనరేషన్కు ఎంత స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందని తెలిపారు. ఈ సినిమాను రెండువేల ఇరవై ఏడు సంక్రాంతి పండుగ సందర్భంగా విడుదల చేయబోతున్నట్లు కూడా వెల్లడించారు. ఈ విధంగా Kamal Haasan రజనీకాంత్ కాంబోలో సినిమా రాబోతున్న నేపథ్యంలో అభిమానులు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఒకటి ఏడు మూడు రెండు సున్నా రెండు ఏడు యాభై నాలుగు నుండి ఐదు రెండు వేల ఇరవై ఐదు ఇక త్వరలోనే ఈ సినిమాకి సంబంధించి తదుపరి విషయాలను వెల్లడించనున్నారు. ఇక రజనీకాంత్ ప్రస్తుతం జైలర్ రెండు సినిమా పనులలో బిజీగా ఉన్నారు. ఈ సినిమా దాదాపు షూటింగ్ పూర్తి కావచ్చింది. నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వంలో రజనీకాంత్ జైలర్ సినిమాలో నటించారు. ఈ సినిమా అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకున్న నేపథ్యంలో ఈ సినిమాకు సీక్వెల్ చిత్రంగా జైలర్ రెండు ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఇక ఈ సినిమా షూటింగ్ పనులు పూర్తి అయిన తరువాత రజనీకాంత్ సుందర్ సి దర్శకత్వంలో బిజీ కాబోతున్నారు. నిజానికి కూలి సినిమా తరువాత రజనీకాంత్ తిరిగి Lokesh Kanagaraj తో సినిమా ఉంటుందని వార్తలు వచ్చాయి. కానీ కూలి సినిమా అనుకున్న స్థాయిలో సక్సెస్ అందుకోకపోవడం, అలాగే లోకేష్ రజనీకాంత్ గారికి యాక్షన్ సినిమాని నేరేట్ చేయడంతో ఆ సినిమా నచ్చని రజనీకాంత్ కమల్ నిర్మాణంలో సుందర్ డైరెక్షన్లోని సినిమాకు కమిట్ అయ్యారు. Kamal Haasan, రజనీకాంత్ మధ్య ఐదు దశాబ్దాల స్నేహ బంధాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ వస్తున్న ఈ చిత్రం ప్రస్తుత జనరేషన్కు స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందని ఆశిస్తున్నారు. త్వరలోనే మరిన్ని వివరాలు వెలువడనున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.